అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. మల్లం యతగన్నా బిల్ ఖుర్ఆని ఫలైస మిన్నా. ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, దివ్య ఖురాన్ను శ్రావ్యంగా మధురమైన స్వరంతో పారాయణం చేయడానికి ప్రయత్నించని వారు మాలోని వారు కాదు. మనం ఖురాన్ పారాయణం చేయడానికి మొదలుపెట్టినప్పుడు మనం పూర్తి ఏకాగ్రతగా ఎటువంటి టెన్షన్ అనేది పడకుండా పూర్తి ప్రశాంతమైన మనస్సుతో ఖురాన్ను పారాయణం చేస్తూ ఉండటం వల్ల చదివే వ్యక్తికి కూడా చాలా ప్రశాంతత అనేది కలుగుతూ ఉంటుంది. దైవదూతలకు కూడా ఖురాన్ చదవటం రానందువల్ల వారు ఎక్కడ ఖురాన్ పారాయణం జరుగుతూ ఉన్నా కూడా వారు అక్కడికి వచ్చి ఆ పారాయణాన్ని వింటూ ఉంటారు. మనం ఖురాన్ను చదవటం ఒక గొప్ప వరం. అందువలన ప్రతి ఒక్కరు ఖురాన్ చదివే ప్రతి ఒక్కరు కూడా పూర్తి ఏకాగ్రతతో శ్రావ్యమైన మధురమైన స్వరంతో చదువుతూ ఉండాలి. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.